జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు, జోహార్ మన్మోహన్ సింగ్ గారు. మన్మోహన్ సింగ్ గారికి 2 నిమిషాలు మౌనంగా పాటించాలని.
అవునే, మొత్తం ఏడికి వరకు ఆటి వరకు అంటే చెల్లి ఆడుకుంటాడు.
ఒక్క నిమిషం ఆగదా బాబు, అయిపోయిందిలే.
రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఖరి. పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే, పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే. రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం అంటే వైఖరి. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
పెంచిన కరెంటు ఛార్జీలు వెంటనే.
6 నెలలకే నవంబర్లో ఒకసారి, డిసెంబర్లో ఒకసారి, 2 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచిన వెంటనే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ ఛార్జీలు పెంచాలని చెప్పేసి కూటమి ప్రభుత్వం వచ్చిన 6 నెలలకే 2 సార్లు విద్యుత్ ఛార్జీలు పెంచడం చాలా మరి ప్రజలంతా కూడా అల్లాడిపోతున్న పరిస్థితులు ఈరోజు. మరి ఈరోజు ప్రజలకు అందరికీ కూడా అండగా ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మరి ఉంది. చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వెంటనే విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే తగ్గించాలని చెప్పేసి ప్రజల కోసం పోరుబాట ఎంతవరకైనా తగ్గించే వరకు పోరాటం చేస్తామని చెప్పేసి ఈరోజు మేము ర్యాలీ చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ సందర్భంగా ప్రతి మండలం నుంచి, ప్రతి గ్రామం నుంచి వచ్చిన కార్యకర్తలకు, నాయకులకు, సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, కన్వీనర్లకు, ప్రతి ఒక్కరికి కూడా, వార్డు మెంబర్లకు, ప్రతి వైఎస్ఆర్సీపీ అభిమానులకు, ప్రతి ఒక్కరికి, ప్రెస్ మీడియా వారికి, ప్రతి ఒక్కరికి కూడా, ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి నేను చేతులు జోడించి నమస్కారం తెలియజేస్తున్నాను. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ మోసం చేశారు. ప్రతి రైతన్నలను మోసం చేసిన పరిస్థితులు మీవి. ఈరోజు ఈ విద్యుత్ ఛార్జీలు పెంచడమే కాకుండా ప్రతి ఒక్కటి కూడా ఈరోజు రిజిస్ట్రేషన్ ఫీజులు కూడా పెంచుతూ పూరి గుడిసెలతో సహా ఈరోజు మీరు ఛార్జీలు చెల్లిస్తున్న పరిస్థితులు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మరి సంపద సృష్టించడం అంటే ప్రజలపై భారం మోపడమా? ప్రజలపై మరి బాధుడు, చంద్రబాబు నాయుడు గారి బాధుడు మోపడమా అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతున్నాం. ఈరోజు.